ఆయన కాలం చేసినప్పుడు ఆ రోజు మీకు అసలు ఎలా తెలిసింది? మీ మనసులో ఉన్న ఆ రోజు ఆ సిచ్యువేషన్ అంటే ఏం చెప్తారు సార్?
ఇక మామూలు ఓడిపోతేనే
అంత బాధపడ్డారు మీరు. అవును.
ఇక అది తట్టుకోలేని విషయం, అది తట్టుకోలేని విషయం. చాలా రోజులు పట్టింది కోరటానికి.
హ్మ్.
అంటే ఈ ఈ వంద సంవత్సరాల సందర్భంగా ఆయన ఆంధ్రప్రదేశ్ని, తెలంగాణను ఇది రెండు కలిసి ఉండేవి అనుకో, అప్పుడు ఒక అన్నపూర్ణలాగా తయారు చేసి పేదలకు ఎలా చేయాలో అండ్ అది కంటిన్యూ చేయమని చెప్పేసి చంద్రబాబు గారిని ట్రైనింగ్ ఇచ్చి ఆయన పేరు నిలబెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత విజన్తో స్వర్ణ ఆంధ్రప్రదేశ్కి లీడ్ తీస్తున్నారో మనం చూస్తూనే ఉన్నాం.
అవును సార్. హ్మ్. హ్మ్. అవును.
ఏ సో హండ్రెడ్ పర్సెంట్ ఆయన స్థాపించిన పార్టీని చాలా ఆయన ఆదర్శాలతో చాలా గొప్పగా, అందులో ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్ పరిస్థితి విడిపోయిన తర్వాత అప్పుల్లో ఉండటం, దానిలోంచి బయటికి తీసుకురావడం ఎంత అసాధ్యమైన కూడా దాన్ని ఛాలెంజ్గా తీసుకుని ఎంతమందిని ఇన్వెస్టర్స్ని తీసుకొస్తున్నాడు ఆయన, ఎంతమంది తీసుకొస్తున్నాడు.
హ్మ్. అవును సార్. ప్రయత్నం చేస్తా. అవును sir.
Hats off, hats off, hats off.
True sir. Absolutely.
And ఈ ప్రోగ్రామ్స్ మళ్ళీ ఆయన గురించి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ బ్రహ్మాండంగా రావాలని పార్టీకి ఆద ఆదర్శ ఇవ్వటం కానీ అదొక ఒక ఒక చరిత్ర, ఒక యుగం, ఎన్టీఆర్ యుగం.
అవును సార్. సార్, మీ జీవితంలో భక్తి అని అంటే ఏం చెప్తారు సార్?
అల్టిమేట్గా ఇప్పటికీ నేను అంటానమ్మా, నాకు చిన్నప్పటి నుంచి తెలుగు ఇష్టం, రామాయణ భారతాలు ఇవన్నీ బాగా చదివాను. అన్నమయ్య అనే సినిమా నాకు వస్తుందని నేను అనుకోలేదమ్మా.
అది నిజంగా భగవంతుడు మిమ్మల్ని ఏరి కోరి తెచ్చుకున్నట్టే.
నేను రెండో సినిమా, ఫస్ట్ సినిమా సరిగ్గా ఆడలేదని రెండో సినిమా కానించి సినిమా బిగినింగ్లో గడ్డం ఇచ్చేవాడిని వెంకటేశ్వర స్వామికి, తిరుపతి వెళ్ళి సినిమా అయిన తర్వాత గడ్డం ఇచ్చేవాడిని.
ఓహ్!
అట్లా స్టార్ట్ అయింది. అది సెంటిమెంట్తో ఇప్పుడు వరకు ఇంతవరకు బహుశా బాపు విశ్వనాథ్ గారు లాంటి గొప్ప గొప్ప దర్శకులు అవకాశం అన్నమయ్య తీద్దాం అనుకున్నారు కానీ ఎందుకో కుదరలే.
హ్మ్.
అది నాకు రావటం ఆయనే ఇచ్చాడు అనుకుంటున్నాను నేను, అంతే. వెంకటేశ్వర స్వామి దయ వల్లే నాకు ఆ సినిమా చేయగలిగాను, తర్వాత రామదాస్ చేయగలిగాను, తర్వాత మంజునాథ శివుడిది చేశాను, సాయిబాబా చేశాను.
అవును. అవును. కానీ అప్పటి వరకు నాగార్జున గారికున్న ఒక లుక్ వేరు. అసలు ఆయనలో అంత భక్తిని చూడగలగడం నిజంగా డైరెక్టర్‌గా మీకే సాధ్యమైంది. కరెక్ట్‌గా చెప్పాలంటే. ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు సార్. ఎంత మంచి హిట్ అండి అది అసలు. పాటలు కానీ, ఆల్ ఓవర్‌గా ఎటు చూసుకున్నా కూడా సూపర్ డూపర్ హిట్ అది.
అది everything I I give the credit to God ఉంది. ఆయన పాదాల దగ్గర పెట్టేయటం మన కోరికలు.
హ్మ్.
ఆయన ఎప్పుడు ఎవరికి ఏది ఇవ్వాలో ఆయన డిసైడ్ చేస్తాడు. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా you have given this life, you decide what to give.
నేను ఫస్ట్ టైం మీ ఆఫీస్కి వచ్చినప్పుడు ఇక్కడున్న ఈ స్లోగన్ చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. దీని లాజిక్ ఏంటబ్బా అని చాలా ఆలోచించి, ఇది పెట్టడానికి కారణం ఏమిటి సార్?
అంతే కదమ్మా, లాజిక్ ఉంటే కొంచెం డ్రామా సినిమా అనగానే ఊహ మించి ఉండాలి.
అవును అవును సార్,
దాంట్లో లాజిక్ ఎత్తుతా కూర్చుంటే డ్రామా ఉండదు. డ్రామా ఎక్కువ పెట్టినప్పుడు లాజిక్ అడగరు, బాగుంటాయి.
కరెక్ట్.
అది హిచ్కాక్ స్లోగన్, అది నేను ఎక్కువ ఫా ఫాలో అయ్యాను.
That's amazing sir.
అల్టిమేట్గా ఈ ప్రోగ్రాము దేంట్లో వస్తుందో కానీ మళ్ళీ
సార్ అలనాటి జ్ఞాపకాలని తలుచుకోవడం
అన్నగారి గురించి మాట్లాడుకోవటం చాలా ఆనందంగా ఉంది.
సార్.
ఆయన కారణ జన్ముడు, మళ్ళీ అలాంటి మహా మహానుభావుడు మళ్ళీ మనం చూడము.
నిజం సార్.
అండ్ జోహార్ ఎన్టీఆర్.
అద్భుతం సార్. ఇంత సమయం కేటాయించారు, thank you so much sir. ఈ ఒక్క ప్రశ్నతో ముగించేస్తాను. మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ మీద ఏమన్నా వస్తుందా సార్, తెలుసుకోవచ్చా?
పెద్దగా చేయట్లేదు మనం, ఎందుకంటే టూ ఇయర్స్ బ్యాక్ పెళ్లి సందడి నా దగ్గర పనిచేసిన అమ్మాయితోనే అసో ఉండి పర్యవేక్షణ చేశాను.
అవునా సార్? అవును సార్.
దాంతో కూడా రోషన్ని శ్రీలీలని పరిచయం చేసి అదో సాటిస్ఫాక్షన్.
అవును సార్.
ఇంకో ఈ జనరేషన్ వాళ్ళతో కూడా ఒక హీరోయిన్ని ఒక హీరోని ఇచ్చాను.
ఎస్ సార్. అవును సార్, అవును సార్.
సో ఈ ప్రోగ్రాం అన్నగారికి అంకితం చేస్తూ సెలవు తీసుకు.
చాలా సంతోషం సార్. Thank you sir.